Hi friends, welcome back to our channel 360 view info Telugu. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పెంచిన మొత్తంతో జూలై 1న 7,000 రూపాయల పింఛన్ అందజేయనున్నట్లు టీడీపీ ట్వీట్ చేసింది. 1,000 రూపాయలు పెంచగా అయిన 4,000 రూపాయలు మరియు గత 3 నెలల పెంపు 3,000 రూపాయలు కలిపి లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్ళి ఇవ్వనున్నట్లు పేర్కొంది. గత 2 నెలలు బ్యాంక్ అకౌంట్లో వేసినట్లు కాకుండా ఎప్పట్లానే ఇంటి వద్దనే పింఛన్ పంపిణీ జరుగుతుంది. మరియు పెన్షన్ డబ్బులతో పాటు కొత్త పాస్ పుస్తకాలు కూడా పంపిణీ చేయనున్నట్లు టీడీపీ తెలిపింది. ఇంటి వద్దకే పింఛన్ పంపిణీ అని చెప్తున్నారు, కానీ వాలంటీర్స్ ద్వారా పంపిణీ చేస్తారా లేదా అనే విషయంపై ఎలాంటి సమాచారం ఇంకా అందలేదు. ఇళ్ల వద్దకు ఎవరి ద్వారా పంపిణీ చేయిస్తారు అనే అప్డేట్ రాగానే మన ఛానల్లో వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. పెన్షన్లకు సంబంధించి కొత్త ప్రభుత్వం అమలు చేయబోయే పథకాలకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అందరికంటే ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.